చీర, గాజులు, పూలు కూడా తెస్తాము, అన్ని తెస్తామమ్మా. నిన్న కే రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే, నేను ఫ్రీ బస్సు పెట్టినా, ఆ నువ్వు ఏంది ఆరు గ్యారంటీలు అమలు చేసినా, నువ్వేం చేస్తున్నావు కేటీఆర్, నువ్వు చీర కట్టుకొని బస్సులు ఎక్కువ అని అంటుండు. ఇది నేను చెప్తున్నా, మేము ప్రజలను చెప్తున్నాము. ఇదే చీర ఇదే గాజులు రేవంత్ రెడ్డికి ఇస్తాము. ఒక్కసారి బస్సు ఎక్కమాను, కొట్టుక సచ్చుతుర్రు కండక్టర్ డ్రైవర్. మేము ఎక్కితే మేము మేము ఇగో ఈ ఐదు మంది ఆరు మంది ఎర్రవరం పోతే మమ్మల్ని మధ్యలో దించేసిర్రు. మీ ఫ్రీ బస్ అమ్మా, మీరు టికెట్ లేదు తొక్కలేదు, మీరు దిగేర్రి అనేసి మమ్మల్ని దించేసిర్రు. నిన్ను ఎవడు పెట్టమన్నాడు? నిన్ను మేము పెట్టమన్నామా? మాకు పైసలు గతిలేవా? పది రూపాయలు పెట్టి మేము బస్ ఎక్కలేమా? నువ్వు చేసే గ్యారంటీలు చెయ్యి. నిన్ను గెలిపించి ఊర్లల్లా వాళ్ళ నెత్తులు వాళ్ళు చేయి పెట్టుకొని రోడ్ల మీద పొలాల నడి రోడ్డు మీద నడి పొలాలలో కూర్చొని ఆత్మహత్య చేసుకుంటుర్రు. నువ్వేం చేస్తున్నావని నువ్వు ఇవాళ కేటీఆర్ ని చీర కట్టుకోమంటున్నావు? డ్రైవర్ కండక్టర్లు మహిళలంటే మహిళలంటే మేము టికెట్ తీసుకుంటుంటే మహిళలంటే ఒక విలువ ఇచ్చి మేము ఏడ రోడ్డు మీద నిలబడ్డా మహిళలు కదా అని ఆపిరు.
ఒక్కసారి ఎక్కి చూడమని అదే చీర కట్టుకొని
ఇవాళ నువ్వేం చెబుతున్నావో ఒక్క బస్సు చక్కగా బస్సులే ఉంటలేవు. ఏదో పది పది బస్సులలో ఒక రెండు బస్సులను పంపిస్తున్నావు. ఆ రెండు బస్సులలో ఆడు మహిళలను చూస్తే అసలే ఆపుతలేడు, మగవాళ్ళని చూస్తే ఆపుతుండు. వాళ్ళ మేము ఎవడు పెట్టమన్నా నిన్ను? నువ్వు నీ అయ్యా జాగిరా, మేము పెట్టమని అనలే నిన్ను.
మహిళలకు రెస్పెక్ట్ అదే అది.
నువ్వు రా, నువ్వు బస్సు ఎక్కు ఒకసారి. నువ్వు బస్సు ఎక్కితే ఇవి ఇవి పెట్టుకొని నువ్వే బస్సు ఎక్కు. నువ్వు సీఎం లెక్క కాదు, ఇవి పెట్టుకొని బస్సు ఎక్కు. గొడవలు కాకపోతే మేము కూడా రెడీ. నువ్వు ఏ దానికైనా మేము రెడీ.